వాకొనరాని గొప్పదనవంతుని నిట్టపు పాలరాతి కోరి కదా పారవేయబడి ప్రేలికల పొరలాడు ప్రేతము ఏ ఆకటి చిచ్చుల కుమిలి కుమిలి ఆర్థిక తెలిసిన ఏ పేదవానిదవునో కదా. ఆ పేదవానికై వగువడొక్కడు దాసడు కాదినేలయు. ముదురు తమస్సులో మునిగిపోయిన కొత్త సమాధి దాని మీద పై పొదల్ పై పొదల్ మినుంగురం కురువు పోలిక మినుకు మినుకు మినుకటంచుచు వెలుగుచునున్న దివ్వే. ఆ దివే ఆముదపు ముడిపోయిన సమసిపోవుటలేదు. అది దీపమందునా దీపమందునా కాదు కాగలదు, అది హృదయము సూమి. నిల్పితనయంగత పుత్రిక ఏ అభాగ్యయో ఏ అభాగ్యయో ఇదా అస్పృశ్యత సంచరించుటకు అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు.
విశ్వంభరాల జనంబుల్ కబళించి గర్భమున విన్యస్తంబుగా వ్యూసి ఒక్కట బెబ్బులితో మేఘనొక ప్రక్కం చేర్చి హాయిగా కొట్టి చూరట కల్పించు అభేద భావమున ధర్మము బిందు కారాడిడి. ఆ ఆ ఆ ఆ ఆ లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరు అనుభవింతురు? అయ్యయ్యో, ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుండు గతించిన వెనుక మరలా కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్య వియోగమనకై దుఃఖింపను, మహారణ్య వాసాది ఘోర దుఃఖములని సంభవించినను గణింపను. కడకు అతి నీచమగున ఈ చండాల దాస్యమును కూడా పరితపింపను. కాని చేపట్టిన దాది నన్నే పరమ దైవముగా భావించుచు నా మూలమున తనకంత లేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తిచే సహించుడియే కాక తన్నునొక్కనికి తెగనమ్ముగల నీచంబని నే సంకోచించినప్పుడు నాదా నాదా సత్య ప్రతిష్టంకై వనర్చు నీచ కృత్యములన్నీయో సగౌరవంబులేగునని నాకు ఉత్సాహమును కలిగించి నాకు ఉత్సాహమును కలిగించి నా సత్య దీక్ష కాపాడిన నా అర్ధాంగ లక్ష్మి యొక్క చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతి భరించు. దేవి అసూర్యం పశ్య నీ రాణి వాసౌఖ్యము ఏమయ్యనో కదా. వాడా లోహిత, నేను నిన్ను మరలా ఎన్నడూ చూడగలుగుతున్నయ్యా. దాసదాసి జనంబుల చేతులుండి అటుకట్టు పెట్టనీక మిగో గారాపములు పెంచి నేనటి నిష్ఠ నిష్ఠురతమ్మకు దాస్యమును కప్పగించితి కదా.
అయ్యో, నా దుఃఖం అంతకంతకు మితిమీరిపోతున్నది. కడచిన విపత్తులు ఒక్కటొక్కటిగా తలంపునకు వచ్చి నా ధైర్యమును మరింత మాకుతున్నది. ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికి విక్రయించినప్పుడు దాసి కదులువేమిని అప్పారుడు తన తల్లిని అదలించినాడని మా లోహితుడు ఓరి మా అమ్మను అక్కడకు కొనిపోదురా అని తన తల్లిని అదలించినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుడువంకు దిగి లేకపోయినను నీకు రాజ సంవేద హెచ్చడురా. సీ తలకెక్కెనే పగరు దాసి పుత్ర అంశం సుతం పడద్రోయు కొడుకట్టెనా వదనము కన్నీళ్లతో చూచి ఆ కొడుపు రంపపు కోత కోయు అది ఏ గాయంబుగాకుండగా. అయ్యయ్యో, హట్టి దురవస్థ నుండి సతీసుతులను తప్పింపలేకపోయి తిని కదా. నాకై కదా నాకై కదా రారాజు బిడ్డకు ఇల్లాలు దిక్కుమాలి పనులు కంపల చాకిరి కత్తి అయి అల్లాడుట కృత్యము జరిగినది. ఎప్పటికైనా నువ్వు శుభములు రాకపోవు నాను ధైర్యము కూడా అంతరించిపోతున్నది. బ్రతికి ఉన్నంత వరకు నువ్వు దేవికి ఆ దాస్య దుఃఖంబును నాకీ కాటికా పరిత్యోగమును అవశ్యానుభక్తంబలే కదా. అకటకట ఆనాడు నా భార్యాపుత్రుడను కాలకౌశికి విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము దలంచుకొని వగచుచున్నది. ఇది నాకు నానాటం పరిపాటి నామది దురంతంబైన చింతాహతి మనై రాయై వజ్రమై స్వగుణ ధర్మంబైన చైతన్య లీలా నైజంబుచ్చజిల్చి నిర్వికృతి మేళం కేళ్ళ నొక్కుముడిగ పోను యోగి మనంబురీతి అప్పుడేవో అప్పుడేవో శాంతి నా చింతకు. ఎక్కడ నుండియో దీనారవంబు శ్రవణ గోచరం బగుతున్నది. పాపం ఆ మందభాగ్యురాలెవరో పోయి చూచటం మేలు.
సుంత పలికిన దోషమా ఎరుగవా నీవు లోహితుని జాడ. పరుగెత్తకుము చక్రవాకి, ఏ కడనైనా కనుగొంటివమ్మ నా కన్నవాని. కాసంత మెరపించి మోసగించదవేళ తోడురావమ్మ విద్యుల్లతాంగి. గలతంపు తెరబాసి వెలికి రండొక్కిరుట తారలారా నా కుమారు జూప కనవావాని గంగా భవానీ. సుంతగోల చాలించి వినుము నా గోడు కోత వేగగార్పింపుమయ్య ఓ విశ్వనాథ. నీ కుమారుని బోలిన నా కుమారు వెలగమా. చక్రవాకి విద్యుల్లతాంగి తారలార ఓ విశ్వనాథ. ఆ, ఆ, ఆ. గతి చాలని వేళ, గతి చాలని వేళ ఎవరు నా మాటలు పాటించెదరు? మునికుల పవిత్ర గాధిపుత్ర మమ్మంతైనను బాధించు నా కుమారుని ఒక్కసారి చూసుకొనను. పవిత్రమైన గర్భం వస్తుంటే కుమారుని కడేదమ్మ. అయ్యా అయ్యా, ఎప్పటికైనా మంచి రోజు రాదు. ఎల్లకాలం కష్టములు ఇట్లే ఉండునా అని ఎదురు చూస్తున్నట్టు ఏ సముద్రములు ముంచిపోయింది కొడుకా, నన్నే సముద్రములు ముంచిపోయింది అయ్యా.
ఓహో, నా యాజ్ఞ లేకుండా ఇక్కడ చితి కూడా పేర్చినదే పడతి. ఏకాకివై నిర్భయమున ఇటకు వచ్చి నా యాజ్ఞ లేక ఈ నడురేయన్ వల్లగాడిన్ శవదగన విధిన్ సల్పుతున్నావుగా.
ఛీ చెడుగా చాలు చాలు పో పో చెడదవు తగునే చేరికి కృత్యము నా కడనాని మృత్యువేశాల్ కదలు కదలు మా కాడు నీ అబ్బ సుమ్మా.
అయ్యో, ఇక్కడ కూడా ఎంత పరాభవము జరుగుతున్నది. ప్రాణపతి, నీవైనను నా వద్ద లేవు కదా నాకు సహాయపడుటకు.
ఏమి పతి విదోరయా ఎవతియో కాని ఈ నెలంతా సుశీలగా కాను పిలుచు కారణాంతరమున కారణాంతరమున ఇట్టి కష్ట దశము చెందినట్లున్నది. అవి అవిగాక ఎప్పుడో ఎక్కడో విన్నదియుగానేయున్నది ఎలది స్వరమో ఆ ఆయనను విచారించినది ఏమున్నది? పడతి పడతి ఎవ్వతే నీవు రాలు కరుగన్వా పోవుతున్నావు. వీడు నీ కొడుకా?
అవునయ్యా, అవును.
అవునా?
అవునయ్యా.
పాపము ఎద్దాన గతించే ఎవ్వరు నీకు చుట్టములేరా? ఈ నడురేయి నుండిగా ఎట్లు వచ్చి శ్మశాన క్షోణికి చిత్రమయ్యడు నీ రీతి వచింపుము ఏడ్చి ఫలమే మీ యూరటం వందో మా.
ఇప్పుడు మౌనం వహించి కార్యం నెరవేరు కావున ఇలా మాట్లాడుతుంటున్నాను. పురుషవరేణ్య నీవెవరవో ఎరుగా మసనంబు లోపలం తిరుగు భూతనాథుడవు దీన దశాకలన
కృషించునను కరుణ అనుగ్రహించుటకు గాను తెంచిన చిత్తమూర్తివు పరమదయాధి పరమదయాధి నేనవనిపై కొరగాని అభాగ్య దేవత. ఆ
మాలిని, నేను సిద్ధుండగాను భూతేశుండగాను ఈ వల్లకాటి కావలి కాయవాడను.
అయ్యా,
కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమున తోడులేక ఈ కాటికి ఎట్టు వచ్చిదివి ముందు చెప్పుము.